Y S R Congress party Mangalagiri M L A అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం విస్తృతంగా పర్యటించారు. ఉదయం మంగళగిరి టౌన్లోని ఆరు ఏడు వార్డుల్లో లావణ్య ప్రచారం నిర్వహించారు. సాయంత్రం తాడేపల్లి మండలం మెల్లెంపూడి, ఇప్పటం గ్రామాల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
మురుగుడు లావణ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. మురుగుడు లావణ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిలారి వెంకటరోశి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిలారి వెంకటరోశి గారి నాయకత్వం. జై జగన్.
పలుచోట్ల మహిళలు లావణ్యకు మంగళహారతులిచ్చి సాదర స్వాగతం పలికారు. ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెట్టించిన ఉత్సాహంతో పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి లావణ్యతో పాటు మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి వెంకటరోశయ్య కుమార్తె సాయి నివ్య, మున్నంగి వివేకానందరెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఉదయం మంగళగిరి ఆరో వార్డు ఇందిరానగర్ సెంటర్ వద్ద నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఏ గిరా గిరా తిరిగింది ఫ్యాను, అబా అయాల జగనన్న సీఎం.
రైతుల కష్టం తీర్చే రైతు భరోసా ఇచ్చాడు. మత్స్యకారులకు భరోసాతో అండగా నిలిచాడు. నాడు నేడుతో ప్రగతికి నాంది పలికాడు. నిలువ నీడలేనోళ్ళకి సొంత ఇల్లు ఇచ్చాడు. జల యజ్ఞమే.
కోలాహల వాతావరణం మధ్య నిర్వహించిన లావణ్య ఎన్నికల ప్రచారంలో పలుచోట్ల మహిళలు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య మీడియాతో మాట్లాడారు.
ఆరు ఏడు వార్డుల్లో ప్రచారం చేశామండి. ప్రచారంలో మరి మద్దతుగా జగనన్నకి అందించిన సంక్షేమ పాలన నచ్చిన వాళ్ళందరూ కూడా మాతో పాటు వచ్చారు. అలాగే ఎన్నో అభివృద్ధి సంక్షేమ పాలన అందించిన జగనన్నకి ఈ ఎలక్షన్స్లో అండగా నిలవండి. మరింత అభివృద్ధి సంక్షేమం ఖచ్చితంగా అందిస్తాము. మరి నాడు నేడు, ఈబీసీ ఈబీసీ ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాలు అందుబాటులోకి వచ్చాయి. మహిళలకి డ్వాక్రా రుణాలు మాఫీ చేయటం కానివ్వండి, ఇళ్ల పట్టాలు ఇవ్వటం కానివ్వండి, ఆటో డ్రైవర్లకి మరి వాహన మిత్ర, రైతు భరోసా, ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇట్లాంటి ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా మరి కొత్తగా వచ్చిన నవరత్నాలు ప్లస్లో అవి కూడా కంటిన్యూ అవుతా ఎంతో అభివృద్ధిని కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. మరి మీరంతా కూడా జగనన్నకి మళ్ళీ సీఎం చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. అలాగే ఇక్కడ అందుబాటులో ఉండే మరి నాకు కూడా ఒక అవకాశం ఇచ్చినట్టయితే మరింత అభివృద్ధిని చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. అందరూ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి కిలారి రోశయ్య గారిని ఎంపీ అభ్యర్థిగా, మురుగుడు లావణ్య అనే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.